Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
Darsi నియోజకవర్గం దొనకొండ మండలం ఇండ్ల చెరువులో నిన్న ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు నీట మునిగి ఇరువురు యువకులు మన్యం వెంకటేశ్వర్లు, పత్తి వెంకటేశ్వర్లు నీట మునిగి మరణించగా, ఈ సమాచారం తెలిసి ఈ రోజు దర్శి నియోజకవర్గ టీడీపీ మాజీ ఇన్ఛార్జి పమిడి రమేష్, అలాగే దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భర్త లలిత్ సాగర్ ఇండ్ల చెరువు చేరుకుని మృతుల భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మన్నం వెంకటేశ్వర్లు కుటుంబానికి పమిడి రమేష్ యాభై వేలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.